అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి యాభై ఒక్క శాతంతో పీఆర్సీ ఫిట్మెంట్ అమలు చేయాలని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నుండి బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సంచలనీయం యాభై ఒక్క శాతంతో పీఆర్సీ ఫిట్మెంట్ అమలు. సో అపరిష్కృతంగా ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిమాండ్లు, సమస్యలపై ప్రభుత్వ ఉద్యోగులు వెనక్కి తగ్గడం లేదు. ఇటీవలే ప్రభుత్వం విడుదల చేసిన కరువు భత్యంతో ఉద్యోగులు శాంతించలేదు. చర్చలు, కమిటీలతో కాలయాపన చేసి ఆఖరుకు ఒక్క డిఏ మాత్రమే ఇవ్వడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు సంచలనం తీసుకున్నారు. ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ తమ ప్రధాన డిమాండ్లను నెరవేర్చాలని స్పష్టం చేశారు. తెలంగాణ ఎన్జీఓ కేంద్ర సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం గురువారం హైదరాబాద్లో నాంపల్లిలో కేంద్ర సంఘం భవనంలో జరిగింది. సమావేశానికి రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి హుస్సేని ముజీబ్తో సహా అన్ని జిల్లాల అధ్యక్షులు, కార్యదర్శులు, కేంద్ర వర్గ సభ్యులు హాజరయ్యారు. అయితే ఈ సమావేశంలో భాగంగా తమ సమస్యలపై కీలకంగా చర్చలు చేశారండి. ప్రభుత్వ వైఖరితో తాము చేయాల్సిన కార్యాచరణపై చర్చించారు. ఉద్యోగుల పెండింగ్ సమస్యల సాధన కోసం ప్రభుత్వంతో, మంత్రివర్గ ఉపసంఘంతో, ఆఫీసర్స్ కమిటీలతో సుదీర్ఘంగా చర్చించి ప్రధానంగా పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ల విభజన, సచివాలయంలో ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ శాతం కోటాంలు, పెండింగ్ మెడికల్ బిల్లులు మంజూరు, డిఏ మంజూరు, కొన్ని శాఖలకు అదనపు పోస్టుల మంజూరు వంటి పదహారు సమస్యలు పరిష్కరించినట్లు సమావేశంలో టీఎన్జీఓ వివరించింది. ఇక ఒకటి జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి యాభై ఒక్క శాతంతో పీఆర్సీ ఫిట్మెంట్ అమలుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినట్లు టీఎన్జీఓ అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి హుస్సేని ముజీబ్ డిమాండ్ చేశారు. బకాయి పడిన మిగతా నాలుగు డిఏ బకాయిలను మంజూరు చేయాలని, పెండింగ్ బిల్లులు చెల్లింపులు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. సిపిఎస్ రద్దు, గచ్చిబౌలి ఇళ్ల స్థలాలను సొసైటీ కేటాయించడం గడ్డగా ఉన్న ప్రభుత్వ మెమోను రద్దుపరిచి గచ్చిబౌలి టీఎన్జీఓస్ రెండో ఫేజ్ భూమిని టీఎన్జీఓ సొసైటీకి బదలాయింపు, హెల్త్ కార్డు విషయంలో స్పష్టమైన విధానం ప్రకటించాలని టీఎన్జీఓ డిమాండ్ చేసింది. ఇక ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ సమస్యలు వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని టీఎన్జీఓ నాయకులు డిమాండ్ చేశారు. టీఎన్జీఓ ఎనభై సంవత్సరాల ఆవిర్భావ సభను హైదరాబాద్లో త్వరలో లక్ష మంది ఉద్యోగులతో నిర్వహిస్తామని ప్రకటించారు.